పేద ప్రజల ఆర్థిక స్తోమతను దృష్టిలో పెట్టుకుని బద్వేల్ డయాలసిస్ సెంటర్లో రిటైర్డ్ అయినా కూడా పేద ప్రజలకు వైద్యం చేస్తున్నారు డాక్టర్ రామ్ ప్రసాద్ గారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. నాకు దేవుడు ఇచ్చిన కాలు చెయ్యి ఆడినంత వరకు ప్రజలకు సేవ చేస్తూనే ఉంటారని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
ఎప్పుడెప్పుడు రిటైర్మెంట్ అవుతామా, ఈ రిటైర్మెంట్ తర్వాత ఎప్పుడు ఫ్రీగా ఉంటామా అని చెప్పేసి చాలా డిపార్ట్మెంట్లో ఉంటుంది. అలాగే మీరు ఒక డాక్టర్గా ఇన్ని సంవత్సరాలు వర్క్ చేసిన తర్వాత రిటైర్మెంట్ తర్వాత కూడా నేను మళ్ళా ప్రజలకు సేవ చేయాలి, ప్రజల్లో ఉండాలి అనే ఒక ఆలోచన అనేది ఎందుకు మీరు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు డయాలసిస్లో ఎందుకు చేయాల్సి వచ్చింది విరామం తర్వాత?
మీరు అడిగిన ప్రశ్న చాలా మంచిది అసలు యాక్చువల్గా. కానీ మీకు ఒకటే నేను చెప్పాలనుకునేది, మనకిచ్చిన ఎవ్వరు ఏ ప్రొఫెషన్ సెలెక్ట్ చేసుకుంటారో ఆ ప్రొఫెషన్లో వారు చేయగలిగినంత సేపు చెయ్యాలి. పైగా ఆ మంచి పేరు తెచ్చుకోగలిగే అంత ఆశ ఎప్పుడైతే ఉంటుందో, నేను యాక్చువల్గా 98లో 88లోనే ఎంబీబీఎస్ కంప్లీట్ అయింది. గవర్నమెంట్ జాబ్స్ ఏముందిలే అని చెప్పని ప్రైవేట్లలోనే ప్రాక్టీస్ చేసుకుంటా ఉన్నాం. కానీ కొంతకాలం తర్వాత ప్రజలకి ఎందుకు మనం సర్వీస్ ఇవ్వకూడదు అని చెప్పని 1998లో సర్వీస్లోకి వచ్చాను. ఫస్ట్ బీ కోడూరులో చేశాను. 98లో బీ కోడూరులో హాస్పిటల్ అంతా కండెమ్డ్ కండిషన్లో ఉంది. అలాంటప్పుడు విద్యుత్ ఎలక్ట్రిసిటీ లేదు సరిగ్గా, ఎక్కడో పోల్ నుంచి ఒకటి లాక్కొని అప్పట్లో ఒక 2 సంవత్సరాల పాటు బీ కోడూరులో పనిచేశాను. హెడ్ క్వార్టర్స్లో నేను సర్వీస్లో చేరిన తర్వాత నా సాటిస్ఫాక్షన్ కోసమే పనిచేస్తున్న ఈ రోజుకి కూడా టైం మెయింటైన్ చేస్తున్నా. సో అప్పుడు హెడ్ క్వార్టర్స్లో ఉండి ఈ రోజు కూడా బీ కోడూరులో స్థిరంగా ఉన్న డాక్టర్ ఎవరు అంటే రాంప్రసాద్ అని ఏళ్ల మీద చెప్పేటట్టు పేరు తెచ్చుకున్నా. సో అక్కడి నుంచి తొటిగారిపల్లి పిహెచ్సిలో ఒక 10 సంవత్సరాల పాటు పనిచేశాను. సో అక్కడ తర్వాత సిద్ధవటం వచ్చాను. ఒక 2 ఏళ్ళు, ఒక 3-4 ఏళ్ళు పనిచేశాను. అక్కడి నుంచి సిద్ధవటం వేశారే కానీ ఒక 6 మంత్స్ తర్వాత నన్ను మళ్ళా బద్వేలు ఇన్ఛార్జ్ చేశారు. అప్పట్లో బద్వేల్లో డాక్టర్స్ లేక ఇన్ఛార్జ్ చేశారు. సో ఆల్మోస్ట్ 24 గంటల్లో సుమారు 16-18 గంటల పాటు మనకు గవర్నమెంట్ అలాట్ చేసిన టైం ఇది కదా అన్న దానికి కూడా ఇది లేకుండా ఒక్కనే డాక్టర్ని రాత్రి బవళ్ళు. ఈ రోజు నాతో పాటు అప్పుడు పనిచేసిన సిబ్బంది ఎక్కడెక్కడున్నారో తెలియదు నాకు ఇంకా. సో నాకు వాళ్ళందరూ సహకారం, కంటింజెంట్ వర్కర్ 4th class కానించి డాక్టర్స్ ఎవరు లేరు. మిగిలిన సిబ్బంది అందరి వరకు కూడా అంత సహకరించి మేమందరం కలిసి పనిచేస్తేనే ఒక 4 సంవత్సరాల పాటు బద్వేల్ హాస్పిటల్లో ఎలాంటి రిమార్కు లేకుండా మేము తీసుకురాగలిగినాం. ఆ తర్వాత అక్కడి నుంచి ప్రమోషన్, డిప్యూటీ సివిల్ సర్జన్ ప్రమోషన్లో ఉదయగిరి నెల్లూరు జిల్లాకి వెళ్ళిపోయాను. తర్వాత అక్కడ 2-2.5 సంవత్సరం పాటు పనిచేసి అక్కడి నుంచి ప్రమోషన్లో ట్రాన్స్ఫర్లో పోరుమామిళ్ళ సిహెచ్సికి డిప్యూటీ సివిల్ సర్జన్గా వచ్చాను. ఒక 3 సంవత్సరాలు పనిచేసి పోరుమామిళ్ళ నుంచి బద్వేలికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను. అప్పటి నుంచి కూడా ఆగస్టు 31 వరకు కూడా నా రిటైర్మెంట్ టైం ఇక్కడ బద్వేల్లో పనిచేశాను. మరి బద్వేల్లో పనిచేశాను అనడానికి నిదర్శనం నేను ఒకటి అందరికీ చెప్పాలనుకునేది, మనకు మనం చేస్తున్న నిజాయితీ అయిన పనిని మానిటర్ చేసేది మనం ఎవరో పై అధికారులు వస్తారు, చూస్తారు, ఉన్నారా లేదా అడుగుతారు అని కాదు. ఎవరు వచ్చినా రాకపోయినా మనం పనిచేయాల్సింది, భయపడాల్సింది దేవుడికి. సో దేవుడు, గాడ్ is our observer. ఆయన చూస్తున్నాడు, మన సేవ ఆయన చూస్తున్నారు. ఎప్పుడైతే మంచి సర్వీస్ మనం ఇవ్వడానికి మెంటల్గా ప్రిపేర్ అవుతామో అప్పుడు దీనికి కట్టుబడి మనం పనిచేస్తాం. నేను ఎప్పుడు కూడా గవర్నమెంట్ టైం కంటే ఒక గంట ముందు, ఒక గంట తర్వాతే పనిచేసే నేర్చుకున్నాను తప్ప నేను ఎప్పుడు కూడా నేను సరిగా చేయను, టయానికి రానన్న ఇది తెచ్చుకోలేదు. అంటే దీని అర్థం నా గురించి మాత్రమే చెప్తున్నాను నేను, ఎక్స్క్లూజివ్గా my personal experience exhibiting before you sir. తర్వాత
ఇన్ని రోజులు మీ అందరైనా కానీ బా ఎందుకురా ఈ ఉద్యోగం వచ్చింది, అసలు ఎందుకు నాకు ఇట్లా అని ఇబ్బంది పడే రోజులు ఏమైనా ఉన్నాయా?
ఎందుకంటే నేను ప్రతి పేషెంట్ని కూడా పర్సనల్గా నేను ఒకటే ఫీల్ అయ్యేవాడిని, ఆ వచ్చిన పేషెంట్కి సగం మందులతో తగ్గొచ్చు, కానీ సగం మనం ఇచ్చే మోరల్ సపోర్ట్, ఆ మనం ఇచ్చే సపోర్టుతో వాళ్ళకి నయమవుతుంది. నాకేం స్పెషాలిటీ డిగ్రీస్ ఏం లేవు, నేను ఒక ఆర్డినరీ ఎంబీబీఎస్ డాక్టర్నే, కానీ దాంతో లౌక్యంతోనే ఇంత పేరు తెచ్చుకోవడానికి ఈ రోజున మీరు బద్వేల్ లేకపోతే ఉదయగిరి లేకపోతే పోరుమామిళ్ళ ఇప్పటికైనా కూడా నేను చేస్తా ఉండే సోషల్ సర్వీస్తో పాటు నేను కట్టుబడి డెడికేటెడ్ సర్వీస్తో నేను హెడ్ క్వార్టర్స్లో ఉండాలి, నిజంగా నిజమైన సర్వీస్ పేషెంట్స్కి చేయాలి అన్న దాంతోనే చేశాను. ప్రతి ఒక్కరికి నాకంటే నా జూనియర్స్గా ఉన్న డాక్టర్స్కి అందరికీ కూడా నేను ఇచ్చే అడ్వైస్, మనం చేసే పనిలోనే దేవుణ్ణి చూడాలి. ఆ దేవుణ్ణి ఎప్పుడైతే చూస్తామో అప్పుడు మనం డెడికేటెడ్ సర్వీస్ ఇస్తాం. సో ఇంకోటి ఏంటంటే మనము పని చేయగలిగినంత ఎన్ని రోజులు ఇది ప్రజలకి సర్వీస్ ఎన్నో రకాలుగా మంచి పేర్లు ఉంటాయి, అన్ని సర్వీసులు ఉంటాయి. కానీ ఇప్పుడు డబ్బు ఇస్తే ఖర్చు పెట్టేసుకుంటారు, లేకపోతే ఇప్పుడు అన్నం పెట్టావు ఈ రోజు తింటారు, రేపు మర్చిపోవచ్చు. కానీ వైద్యం అనేది ఒక పేషెంట్కి మనం ఉపయోగపడితే ఎప్పుడు మనల్ని గుర్తుపెట్టుకొని ఉంటారు. సో ఒక మంచి పేరు తెచ్చుకోవడానికి ఇది ఒక మంచి ఛానల్. ఇది తల్లిదండ్రులు, దేవుడు మనకిచ్చిన
కావచ్చు, రకరకాల ఇష్యూస్తో మనకు హాస్పిటల్ వస్తారు. మీరు ఇచ్చే ఒక దాన్ని బట్టి కేసు ఇదైపోతుంది అనమాట. అలాంటప్పుడు కూడా ఎలాంటి ఏ ఒక రాజకీయ నాయకుల గురించి కానీ ప్రభుత్వం నుంచి ఎప్పుడు కూడా మీ సర్వీస్లో ఎవరికి మీకు ఎలాంటి ప్రజలు రాలేదా?
అంటే ఎప్పుడు కూడా నన్ను అర్థం చేసుకున్న వారే నా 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 అనుభవంలో నాకు అందరూ ఉన్నారు తప్ప ప్రతి వర్గం వారు కూడా నన్ను ఎప్పుడూ ఇబ్బంది పెట్టిన దాఖలాలు జరగలేదు. ఎందుకంటే వారికి తెలుసు స్వచ్ఛందంగా రాంప్రసాద్ మంచి ఇదితో చేస్తున్నారు, వారిని జస్టిస్ చేస్తారు. పబ్లిక్ నుంచి నాకు ఎలాంటి బద్ధమైన సర్వీసులోనే మెలిగాను తప్ప ఎప్పుడు కూడా ఒక దానికి ఈల్డ్ అయిపోయో ఇంకొక ఇదికి చేసో నన్ను ఎవ్వరు కూడా నన్ను అలాంటి తప్పుదోవ పట్టించే ప్రయత్నం నేనైతే నా ఎక్స్పీరియన్స్లో లేదు.
అంటే మీరు ఇచ్చిన రిపోర్టే
ప్రతి ఒక్కరూ నాకు సహకరించారు. ఈ రోజున అన్ని డిపార్ట్మెంట్స్ ఇంక్లూడింగ్ పోలీస్ డిపార్ట్మెంట్, ఎందుకంటే మా మెడికల్ అండ్ హెల్త్కి పోలీస్ డిపార్ట్మెంట్ హెల్ప్ చాలా ఉంటుంది. సో వారు కూడా ఏ టైంలో అయినా కూడా అంత రెస్పెక్ట్ రెస్పాన్స్తో ఆ డిపార్ట్మెంట్ పోలీస్ అండ్ మేము అంత మెలిగాం తప్ప నాయకులు కూడా నాకు ప్రతి ఒక్క నాయకులు ఈ రోజు నేను ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు నేను ఎందుకు చెప్పుకుంటున్నానంటే అందరూ నాకు అంత సహకరించారు. ఏ ఒక్క మీరు చెప్పినటువంటి అభియోగాలు కానీ నన్ను ఏదో తప్పుదోవ పట్టించే ఇది కానీ నా ఎక్స్పీరియన్స్లోనే ఇంతవరకు జరగలేదు. సో బహుశా మీరు లోకల్గా ఈ బద్వేల్లో నేను పనిచేసిన ఈ స్థలాల ప్లేసెస్లో నా గురించి మీరు వినే ఉంటారు, చూసి ఉంటారు. నేను ఇచ్చిన సర్వీస్ని ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకొని కొత్తగా వచ్చే డాక్టర్స్ కూడా ఉండాలని చెప్పని ప్రతి ఒక్కరికి కూడా మోటివేషన్తో నేను చెప్తున్నాను కూడా, అందరూ చేస్తారు వాళ్ళు.
Okay, thank you sir.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.